సభ అధ్యక్షులు కందిమళ్ళ సాంబశివరావు గారికి, ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం అధ్యక్షులు పాండురంగారావు గారికి, అదేవిధంగా ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్టు అమరావతి రాజధాని ఈరోజు పరిరక్షించబడింది అంటే నాడు షరీఫ్ గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన నిర్ణయం ఫలితంగానే ఈరోజు ఈ రాజధాని పరిరక్షణ జరిగింది. ఒకవేళ గనక ఆ రోజు ఆ విధంగా జరిగి ఉండకపోతే ఊహించటమే చాలా భయంగా ఉంటుంది. అటువంటి పెద్దలు, అమరావతి రాజధాని రక్షకుడు అయినటువంటి నేటి నాటి శాసన మండలి మాజీ అధ్యక్షులు, నేటి మైనారిటీ వ్యవహారాల సలహాదారులు అయినటువంటి జనాబ్ షేక్ షరీఫ్ గారికి అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి తరపున శిరస్సు వంచి ప్రణామములు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అమరావతి ఉద్యమానికి, అమరావతికి అంకురార్పణ జరిగిన ప్రతి క్షణం నుండి మహాన్యూస్ ద్వారా మారెళ్ల వంశీ గారు చేసినటువంటి సేవ నిరుపమానమైనటువంటిది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అమరావతి భూ సమీకరణ పథకానికి నాంది పలికినప్పుడు మహాన్యూసు దానికి అనుసంధానంగా రైతుల ఎంట నడిచింది. అనేక సవాళ్లను ఎదుర్కొంటూ అదేవిధంగా మరి రాజధానిని అభివృద్ధి పదంలో నడిపేటప్పుడు తన వంతు తమ వంతు సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా రాజధానికి కష్టం ఏర్పడినప్పుడు ఆ కష్టంలో రైతుల వెంట మేము ఉంటామంటూ మహాన్యూస్, ముఖ్యంగా దాని ఎండి గారు అయినటువంటి మారెళ్ల వంశీ గారు పాదయాత్రలో అయితే పోలీసులు తరుముతున్నప్పుడు ఎదురొడ్డి పోరాడినందుకు కేసులు కూడా నమోదు చేయించుకున్నటువంటి దీశాలి ధైర్యవంతుడు, మాలో స్ఫూర్తి నింపినటువంటి మారెళ్ల వంశీ గారికి అమరావతి జేఏసీ తరపున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేసుకున్నాను. అదేవిధంగా పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు మేము మా మహిళామణులు ధీరోచితమైనటువంటి పోరాటంతో ఈ ఉద్యమం నడిపితే మేము చేసిన ప్రతి కార్యక్రమానికి యావత్ ఆంధ్రప్రదేశే కాదు, ఖండాంతరాలలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా మన కోసం, మన రాజధాని కోసం అంటూ నినదించి మా అడుగులో అడుగు వేస్తూ మేము ఇక్కడ పాదయాత్రగా న్యాయస్థానం నుండి దేవస్థానానికి వెళ్తున్నప్పుడు ఈ యొక్క అనంతవరం గ్రామ ప్రజలు కూడా మాతో కలిసి మాకు సహాయ సహకారాలు అందించినందుకు మీ అందరికీ కూడా శిరసు వంచి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. మీరందరు ఇచ్చినటువంటి స్ఫూర్తి, మీరందరూ మాలో మనకున్నటువంటి ఐక్యతను చాటి అమరావతి రాజధాని కేవలం భూములు ఇచ్చినటువంటి రైతులది కాదు, అమరావతి రాజధాని యావత్ ఆంధ్రప్రదేశ్ బిడ్డలు అని నలుదిశలా చాటి చెప్పినటువంటి ఉత్తరాంధ్రకి, రాయలసీమ ప్రజలకి, మన అందరికీ కూడా, ఈ దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రజలందరికీ కూడా సహకారంతోనే అమరావతి రాజధానిని ఒక రాక్షస సమూహాన్ని నుంచి రక్షించుకున్నాం. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానాలతో ఈ అమరావతి రాజధాని మరొక ఇంద్రుడి రాజధానిగా అజరామముగా తెలుగుదేశ తెలుగు నేల యొక్క కీర్తి పతాకాలు చాటి చెప్పే విధంగా భారతదేశమే కాదు ప్రపంచ స్థాయిలో గర్వించదగినటువంటి రాజధాని ఉన్నటువంటి తెలుగు నేలగా అమరావతి విరాజిల్లటానికి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఆ దైవ సంకల్పం మన సంకల్పంతో ముందుకు ఉండాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్టీఆర్ కళా పరిషత్తుకు మరొక్కసారి చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై అమరావతి, జయ హో ఆంధ్రప్రదేశ్.
Thank you sir.